హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానని చూస్తున్నారా? సమ్మర్ స్పెషల్ Barley గంజి అండి. ఈ Barley water వల్ల మనకు సమ్మర్లో చాలా ఆరోగ్యానికి మంచి అండి. ఇది తాగడం వల్ల చా ఎంత వేడైనా బాడీలో ఉండేది తగ్గిపోతుంది. ఇది కాస్త డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా మజ్జిగలో కలిపైనా తీసుకోవచ్చు అండి. చాలా ఎనర్జీని ఇస్తుంది సమ్మర్లో. సో ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ Barley గింజల్ని బాగా టూ టైమ్స్ కడిగి ఆరబెట్టానండి. ఇలా తడి లేకోకుండా చూసుకోవాలి, ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఖాళీ పెన్నంలో ఆయిల్ ఎటువంటిది వేయకుండా డ్రై రోస్ట్ చేయాలి. ఎంతసేపు డ్రై రోస్ట్ చేయాలి అంటే ఇవి కొద్దిగా స్మెల్ వస్తాయండి, రోస్ట్ అవుతున్న స్మెల్. అలా చిన్న మంట మీద లో ఫ్లేమ్లో చిన్నగా హీట్ చేస్తూ ఉండాలి. చూడండి, ఈ Barley గంజి వల్ల మనకు కిడ్నీలో స్టోన్స్ ఉన్న, కిడ్నీ వర్కింగ్ కూడా, యూరిక్ యాసిడ్ కానీ బాడీలో ఏ ఉన్నా మనకు బాడీలో చెడు కొలెస్ట్రాల్ ఉన్నా తగ్గిపోతుందండి. సో అందుకని నేను ఇది చేయిస్తున్నాను. చూడండి, ఇది పక్కన తీసుకోవాలి. ఇవి చల్లారాక మనం పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా చల్లారాయి. ఇప్పుడు గ్రైండర్ తీసుకొని మిక్సీ తీసుకొని దాంట్లోకి అన్నీ వేసి పౌడర్ చేసుకొని రావాలి. ఇది పౌడర్ చేశాక చాలా స్మూత్గా ఏం రాదండి, కాస్త రవ్వ రవ్వగానే కనిపిస్తుంది. చూడండి, నాది కూడా కాస్త రవ్వ రవ్వగానే ఉంది. టూ త్రీ టైమ్స్ వేసినా కూడా నున్నగా స్మూత్గా రాదండి, ఇంతే. ఈ పౌడర్ని మనము ఏ మంత్ అంతా, టూ మంత్స్ అయినా త్రీ మంత్స్ అయినా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు. చూడండి, ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని స్పూన్లు. నేను టూ మెంబర్స్కి చేస్తున్నా కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. చూడండి, నేను కొద్దిగా వేస్తున్నాను, చూద్దామని మీకు చూపించడానికని కొద్దిగా చేస్తున్నాను. ఇవి గడ్డలు లేకుండా కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి లంప్స్ లేకుండా. ఇప్పుడు దీంట్లోకి ఒకటికి ఎనిమిది రెట్లు వాటర్ వేసుకోవాలండి. ఇలా ఎంత పౌడర్ తీసుకుంటే దానికి ఎనిమిది రెట్లు, ఇది అందాజుకైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నా. ఇది అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉంటే చాలండి. అదే మనం పౌడర్ చేయకోకుండా Barley గింజలు నీళ్ళలో వేసి అలా బాయిల్ చేస్తే దగ్గర ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇది పౌడర్ కాబట్టి జస్ట్ టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలండి. చూడండి, అన్నం గంజి మాగు ఉంటుందండి డిటో. ఓకే, టెన్ మినిట్స్ అయిపోయింది. చూడ చూసారా? ఇప్పుడు నేను ఇది కొద్దిగా సాల్ట్ కూడా ఇప్పుడే కలిపేస్తున్నాను.
టెన్ మినిట్స్ అయిపోయింది. థిక్నెస్ని చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లార్చుకోవాలండి. ఈ barley గంజి తాగడం వల్ల యూరిక్ యాసిడ్ కానీ, యూరిన్ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా తొందరగా నయమైపోతుందండి. వన్ వీక్ కల్లా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, దీంట్లోకి నేను మజ్జిగ కలుపుకుంటున్నానండి. నీళ్ళ మజ్జిగ వేసుకొని మధ్యాహ్నం పూట కానీ పొద్దున్న లేస్తూనే తాగినా కూడా చాలా మంచిది. కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది, అందుకు కలిపాను. ఇలా డైలీ టూ టైమ్స్ తీసుకుంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా త్వరగా నయమైపోతుందండి. చూడండి ఇలా. ఓకే, మీరు కూడా ట్రై చేసి సమ్మర్లో.